Don't touch that. Touch చేద్దానా? ఎందుకు టచ్ చేసా? సరే పైకి పైకి. అది ఎందుకు అలా చేస్తున్నావు? కింద పడే, కింద పడే, కింద పడే, కింద పడే. నువ్వు అక్కడే ఉండు, అక్కడే ఉండు, వస్తున్నా, ఉండు, వస్తున్నా. నీకు తెలీదా ఎవరు నువ్వు? నీ పేరేంటి చెప్పు. ఏంటా చూపు?
రామదాస్ సినిమా చాలా బాగుంది.
ఏయ్, నిన్నే కదా అడుగుతున్నాను, నోరు తెరిచి చెప్పవే.
చిన్న.
ఓ చిన్న అంటే నువ్వేనా? ఎందుకలా భయపడుతున్నావు? పేరే కదా అడిగాను, ధైర్యంగా చెప్పొచ్చు కదా.
ఇంకా కాసేపట్లో అమ్మాయి చంప పగలబోతుంది. ఇప్పటికే ఆ ప్రోగ్రామ్ ఫినిష్ అయిపోయి ఉండాలిరా, ఎందుకు లేట్ అయినట్టు?
నేనెవరో తెలుసా? కమిషనర్ ఆఫీస్లో పనిచేస్తా. అందమైన అమ్మాయిందని అప్పుడప్పుడు ఇలా రావటం, నాకు సైట్ కొట్టడం లాంటి వెధ వేషాలు వేసావంటే లోపలికి తోసేస్తాను, జాగ్రత్త.
రామదాస్ సినిమా అడిగారా?
నీతో ఇంకో ఇద్దరు ఉంటున్నారే, ఒకడు అమావాస్య రాత్రి పుట్టిన కాకిలాగా, మరొకడు వంకాయకి కాళ్ళు చేతులు పెట్టినోళ్ళలాగా. వాళ్ళు కూడా చెప్పు, అర్థమైందా? ఏ చిన్న, నీ కళ్ళు మాత్రం చాలా బాగున్నాయి. Hello hello, happy birthday. ఎవరు? నన్ను అంజలి అంటారు. హే, అదేనే స్టూపిడ్ అంజలిని. ఏ అంజలి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావే? నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చి సెటిల్ అయ్యి ఇప్పుడు కమిషనర్ ఆఫీస్ లో పనిచేస్తున్నా.
ఏయ్, నువ్వు ఫోన్ పెట్టే.
హే, బర్త్డే బేబీకి కోపం రాకూడదే.
కోపం రాకపోతే ఏంటే, నువ్వు హైదరాబాద్ లో సెటిలే ఇప్పుడే నాకు ఫోన్ చేసేది?
ఏ, నీ నెంబర్ వెతికి పట్టుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది.
సరే, మీ మమ్మీ డాడీ కూడా ఇక్కడికి వచ్చేసారా?
వైజాగ్లోనే ఉన్నారు.
ఓకే ఓకే అంజలి, నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. Okay bye. ఏ మురళి,
ఏంటి పొద్దున్నే రొమాంటిక్ గిఫ్ట్లు ఇస్తున్నావు?
ఛీ, నువ్వు ఎప్పుడు ఇంతే. అటు చూడు, వాడు మళ్ళీ వచ్చాడు. నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి పంపించేవా ప్లీజ్?
ఎస్,
ఎవరిని పిలుస్తారండి?
ఈరోజు రాలేదే ఏమన్నా?
వచ్చిందండి, ఇందాకే బస్ నుంచి దిగటం చూశాను. యమునా, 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 ఎక్కడున్నామా? యమునా,
ఎస్,
నువ్వు ఎందుకు వచ్చావు? ఏమేం బిలు
తనేమో నేను చూడడానికి ఇష్టపడట్లేదు, నువ్వేమో ఎంత చెప్పినా వినిపించుకోవు.
తీసుకొస్తావా, ఎరక్కొట్టమంటావా?
నువ్వు విరక్కొట్టడానికి ఇంకా నా శరీరంలో ఏ పార్ట్ సరిగ్గా ఉంది చెప్పు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ముఖం మీద గుద్దావు, ముక్కు దూరం పగిలిపోయి, పళ్ళు ఊడిపోయి, కర్ణభేరులు చిరిగిపోయి, రెటీనా తెగిపోయింది. కంటి చూపు సరిలేక కట్టుకున్న దాన్ని పట్టుకోబోయి పెట్టుకున్న పనిదాన్ని పట్టుకున్నాను. రెండోసారి వచ్చినప్పుడు కడుపులో గుద్దావు, పేగులు మెలికబడి, కిడ్నీలు వాచిపోయి, ప్యాంక్రియాసు ప్లీనం పనిచేయకుండా పోయి, కాళ్ళు చేతులు చచ్చుబడి, నడుము వెన్నుపూస కారపూసలా విరిగిపోయాయి. మర్చిపోయావా? ఇంకా నా బాడీలో ఏ పార్ట్ సరిగ్గా ఉందని కొడతావు చెప్పు.
ప్రాణం ఉందిగా, వెళ్ళి తీసుకురా.
ప్రాణాన్న
యమున్నే
తను రానంటుందని చెప్పడానికే కదా ఇంతసేపు నేను.
వెళ్ళి తీసుకురా.
Thank you very much. ఏమునా
ఏం సార్, అన్నయ్య వచ్చాడు, వెళ్ళి చూసిరా అని చెప్పబోతున్నారు అంతే కదా? నేను వెళ్ళను.
వెళ్ళవా? ఇక నా వల్ల కాదమ్మా. మీకు మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే పెద్దవాళ్ళతో చెప్పి సాల్వ్ చేసుకోండి, అంతేగాని ఏమీ తెలియని అమాయకుండి నన్ను పట్టుకొని స్కూల్ పిల్లలు అమ్మో స్కూల్కి వెళ్ళని పసిపిల్లాన్ని కొట్టినట్టు కొడుతున్నాడు అమ్మా. కొంచెం నా కోసమే నన్ను వెళ్ళి.
ఏం కావాలి నీకు?
ఈ రోజు నీ పుట్టినరోజు కదా, నీకు ఇష్టమని ఈ కేక్ తీసుకొచ్చాను.
పుట్టినరోజంటే ఇలాగ ఆఫీస్కి వచ్చేయడమేనా? మిగతా వాళ్ళందరూ కూడా ఇలాగే నీలాగ ఆఫీస్ అవర్స్లో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారా?
మిగతా వాళ్ళంతా నీ ఇంటికి వస్తారు, నేను రాకూడదుగా.
తెలుసు కదా, నేను ఇంటికి రాకూడదని చెప్పింది నీ మొహం చూడకూడదని. నువ్వు అప్పుడప్పుడు ఇలా వచ్చి నా ప్రాణం తీయకు.
చిన్నప్పుడు ఎప్పుడు కేక్ అడిగేదానిగా, కొంచెం తినమ్మా, సంతోషంగా వెళ్ళిపోతాను.
నా పుట్టినరోజు చేసుకోవడానికి నాకు ఇష్టమైన కొనివ్వడానికి మా ఇంట్లో చాలా మంది ఉన్నారు. నా కోసం నువ్వేమీ చేయక్కర్లేదు.